Please like and subscribe. ఇంకా లక్కీ జున్నులు మిత్ర మనీషా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. తన తల్లిని తీసుకువస్తే తన తండ్రి మిత్ర పెళ్లి చేసుకోవడాన్ని లక్కీ జున్నుతో చెప్తుంది. ఫ్యామిలీ ట్రీలో లక్ష్మి ప్లేస్లో తన ఫోటో మనీషా పెట్టడం చూసిన లక్కీ ఆ విషయం జున్నుతో చెప్తుంది. ఇంట్లో వాళ్ళ ఎవరు వాళ్ళ అమ్మ గురించి చెప్పడం లేదని, స్టోర్ రూమ్లోకి వెళ్ళి అక్కడ వెతికితే వాళ్ళ అమ్మ గురించి ఏమైనా తెలుస్తుందని ఇంకా జున్ను అంటాడు. ఇంకా లక్కీ జున్ను ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలని అనుకుంటారు. ఇంకా తల్లి ఎవరో తెలిస్తే పెళ్ళి ఆపొచ్చని ఇంకా స్టోర్ రూమ్కి వెతకడానికి ఇంటికి వెళ్తారు. ఇక లక్ష్మి మనీషా దగ్గరున్న అరవింద వీడియో తీసుకురావాలని చెప్పి అనుకుంటుంది. ఇంకా దేవయాని మనీషా దగ్గరికి వెళ్తుంది. ఏంటి మనీషా, మిత్రకు అలా ప్రామిస్ చేసా, మాట మీద నిలబడదామనేనా అని అంటే ఇంకా జాను కూడా లక్ష్మి వెళ్తుంటే ఆపి, అక్క మనీషా వీడియో ఇస్తుందా అని అంటే ఇంకా లక్ష్మి ఈ పెళ్లి గురించే కదా మనీషా కలలు కంటుంది అని అంటే ఇంకా మనీషా అక్కడ ఆంటీ మీరు నన్ను జడ్జ్ చేయలేకపోతున్నారా అని అంటుంది. ఇంకో పక్క జాను అక్క మనీషా మాట మీద నిలబడే రకం కాదు అని అంటే ఇంకా లక్ష్మి మర్యాదగా వీడియో అడిగి చూస్తాను, ఇవ్వకపోతే అప్పుడు చెప్తాను అని అంటుంది. ఇంకా దేవయాని ఏమో మనీషాతో నువ్వు ఎప్పుడు ఏం చేస్తావో నాకు తెలియదు అని అంటే ఇంకా మనీషా ఈ పెళ్ళి అవ్వగానే నేనేం చేస్తానో తెలుసా, ఆ వీడియో పోలీసులకు ఇచ్చి అరవింద్ ఆంటీని పోలీసులకు పట్టిస్తాను. లక్ష్మి ఇంకా మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆంటీ వెళ్ళగానే అంకుల్ మంచాన పడతారు. ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న ఆ ఇద్దరు చెరో దిక్కుకు వెళ్ళిపోతారు. ఇంకా మిత్ర నా చేతిలో కీలు బొమ్మ అవుతాడు. అప్పుడు నేను చెప్పినట్లు విని నాతో ఫారెన్ వచ్చేస్తాడు. అక్కడ మేమిద్దరమే ఉంటాం అని అంటే ఇంకా దేవయాని మరి లక్కీ అని అంటుంది. ఇంకా మనీషా మేము వెళ్ళిపోతే ఆస్తి మొత్తం మీదే కదా ఆంటీ, ఆస్తితో పాటు ఆ దరిద్రాన్ని కూడా మీరే ఉంచేసుకోండి అని అంటే ఇంకా దేవయాని చీచి ఆ దరిద్రం నాకెందుకు, ఏ అనాథాశ్రమంలోనే వదిలేస్తాను, అంతా ఓకే కానీ మనం ఇదంతా చేస్తే ఆ లక్ష్మి ఊరుకుంటుందా అని అంటే అయినా నీకు దక్కాల్సింది నీకు, నాకు దక్కాల్సింది నాకు, దక్కిన తర్వాత ఆ లక్కీ లక్ష్మి ఏమైతే మనకేంటిలే అంటుంది. ఇంకా లక్కీ జున్ను హడావిడిగా వెళ్తుంటే ఇంకా దేవయాని ఎదుట పడతారు. ఎక్కడికి వెళ్తున్నారని అడిగితే ఇంటికి వెళ్తున్నామని, మనీషా ఆంటీ కోసం మా పాకెట్ మనీతో గిఫ్ట్ కొన్నామని తీసుకువస్తామని అంటే ఇంక సరే దేవయాని వెళ్ళమని అంటుంది. ఇంకా మిత్ర పెళ్లి పీటల మీద ఉంటే ఇంకా లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మిగతా వాళ్ళు ఇంకా బాధపడుతూ ఉంటే ఇంకా మండపం మీదకు లక్ష్మి వస్తున్నట్లు ఊహించుకుంటాడు. అందరూ మిత్ర లక్ష్మిని గుర్తు చేసుకుంటున్నాడని అనుకుంటారు. మిత్ర మనసు మారే అవకాశం ఉందని వెళ్ళి మాట్లాడమని ఇంకా జయదేవ్కి అరవింద చెప్తుంది. ఇంకా జయదేవ్ వివేక్ అక్కడికి వెళ్తారు. ఇంకా ఇద్దరు మిత్ర దగ్గరికి వెళ్ళి లక్ష్మి గుర్తొస్తుందా, నువ్వు చేస్తుంది తప్పు, ఈ పెళ్ళి ఆపు అని అంటారు. మిత్ర మాత్రం మనీషాకు మాట ఇచ్చానని, లక్కీని తన కన్నబిడ్డగా చూసుకుంటానని అని చెప్పింది, నేను ఇప్పుడు ఈ పెళ్ళి ఆపలేను అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి పెళ్ళి ఆపడం లేదు, మిత్ర కూడా ఒప్పుకోవడం లేదని ఈ పెళ్ళి దేవుడే ఆపాలని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి మనీషా దగ్గరికి వెళ్తుంది, వీడియో అడుగుతుంది. ఇంకా మనీషా పెళ్ళి అయిన తర్వాత ఇస్తానని అంటుంది. ఇంకా లక్ష్మి మనీషా దేవయాని మాటలు విన్నానని, నువ్వు అనుకున్నవేమీ జరగనివ్వవని, నువ్వు బ్రతకాలి అనుకుంటే వీడియో ఇచ్చేయమని అంటుంది. పెళ్లి తర్వాత ఈ వీడియో ఇస్తాను, నువ్వేం కావాలనుకుంటే అది చేసుకో అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా ఇంతలో అక్కడికి దేవయాని వచ్చి పంతులు గారు పిలుస్తున్నారని చెప్పి ఇంకా మనీషాను తీసుకువెళ్తుంది. ఇంకా మనీషా వెళ్ళి మిత్ర పక్కన కూర్చుంటుంది. ఇంకా మిత్ర లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇంకా అది మనీషా చూస్తుంది. ఇంకా దేవయానిని పిలిచి మిత్ర ఏంటి లక్ష్మినే చూస్తున్నాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా తొందరగా తాళి కట్టించమని పంతులకి చెప్పమంటుంది. లక్కీ జున్నులు ఇంటికి వెళ్ళి స్టోర్ రూమ్ వెతుకుతూ ఉంటారు. ఇంకా జున్నుకి ఒక ఫోటో దొరుకుతుంది. ఇంకా ఫోటోకి దుమ్ము ఉంటే అదంతా దులిపి ఇంకా ఇద్దరు ఆ ఫోటోని చూసి ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.